నాయుడుపేట పట్టణంలోని మహాలక్ష్మినగర్ ప్రాంతంలో ఎస్టీ వర్గానికి చెందిన ప్రజలు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ప్రజల దుస్థితి విషయంలో కనీస వసతులు అందుబాటులో లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్ల స్థలాలు లభించకపోవడం, నిర్మాణానికి కష్టాలు కలగడం వంటి
గవర్నమెంట్ పంపిస్తాము.
ఈ మరగ నీళ్ళలో ఈ మరగ గుంట నీళ్ళు వచ్చేస్తాయి.
సమస్యలతో వారు ఇల్లు నిర్మించుకోలేకపోతున్నారు. సక్రమమైన మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల వారు రాకపోకలలో కూడా అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వ సహాయం అవసరం ఉంది. తద్వారా వారు మంచి జీవన ప్రమాణాలను పొందగలుగుతారు.
గిరిజనుల పరిస్థితి చూడొచ్చు. ఇటు కలుజు దగ్గరే ఇళ్ల నిర్మాణం, వీటిలో నివాసం, ఇటు కొన్ని కూలిపోయిన ఇళ్ళు కూడా చూడొచ్చు. ఇట్లాంటి పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. నాయుడుపేట పట్టణం గొప్పగా ఉన్న ఈ గిరిజనుల పరిస్థితి మాత్రం మారడం లేదు. ఇటు ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదల్లో ఇటు కలుజు ముందరే ఇళ్ల నిర్మాణంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని ఇళ్ల నిర్మాణాలు, ఇళ్లతో స్థలాలతో పాటు ఇళ్ల నిర్మాణాలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఇటువైపు ఈ కలుజు గత ప్రభుత్వం నిర్మించింది. కలుజు అంచునే వీరి నివాసాలు వరదల సమయంలో పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది. ఇట్లాంటి కుటుంబాలు దాదాపు 10 వరకు ఉన్నాయి. వీరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతున్నారు.
అది సార్, మాకు ఇల్లు వాకి లేక మేము ఆడ దిగాలు లేకుండా మేము బతుకుతున్నాం సార్. మేము కావాలంటే ఆడ గుంట బూడి చేసినారు, మాకు నీళ్ళు పోక మా ఇల్లు రేపు నీళ్ళలో దనుకులు పడతాయి సార్. మాకు ఇల్లు లే, వాకిళ్ళు లే, గవర్నమెంట్ స్థలాలు లే, మాకు ఏమి లే అంటే బతుకుతున్నాం సార్ మేము. కుళాయిలు లే, ఏమి లే, ఆ మరి బతుకుతున్నాం సార్ మేము. మేమేం డిమాండ్ చేసాం, మట్టి ఎత్తండి, లేదంటే వాళ్ళు పై ఎదురు జాగ పోయారు సార్. వాళ్ళు కావాలంటే ఆ మరి బూడి చేస్తారు. మా నీళ్ళు వస్తే మేము ఎట్ట బతకాలి సార్ మేము? ఆ మరి చేశారు సార్ మాకు. అది మా.
మాకు నీళ్ళు వచ్చేస్తాయి ఇళ్ళల్లోకి. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
లక్ష్మి. ఇబ్బందిగా ఉంది. ఇల్లులు లేక ఇలా కాలువలో ఉన్నాము. ఇల్లులు ఇస్తారు ఇస్తారు అంటున్నారు, ఇవ్వటం లేదు. ప్రభుత్వం సెలవు తీసుకొని ఇస్తే బాగున్ను. పిల్లకాయలు.